సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో గజ్వేల్ కాంగ్రెస్ పార్టీ మైనార్టీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ మైనార్టీ నాయకులు షబ్బీర్ అలీని తెలంగాణ ప్రభుత్వ సలహాదారుగా నియమించినందుకు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, ఏఐసీసీ అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గేకి, కాంగ్రెస్ అగ్రనాయకులు సోనియా గాంధీ, రాహుల్ గాంధీకి కృతజ్ఞతలు తెలుపుతూ గజ్వేల్ మైనార్టీ కాంగ్రెస్ పార్టీ నాయకులు హర్షం వ్యక్తం చేశారు. షబీర్ అలీ మైనార్టీ సంక్షేమానికి ఎనలేని కృషి చేయడం జరిగిందని, ముఖ్యంగా విద్యార్థులకు, యువతకు విద్యా ఉపాధి రంగాల్లో నాలుగు శాతం రిజర్వేషన్ ఎంతగానో ఉపయోగపడిందన్నారు. ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి నాయకత్వంలో మైనార్టీ, ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ సంక్షేమానికి ప్రత్యేక శ్రద్ధ చూపి వారిని ఆర్థిక పరంగా, రాజకీయాలు, యువతను ముందుకు తీసుకుపోతారని తెలిపారు. కార్యక్రమంలో సీనియర్ నాయకులు మతీన్, వహీద్, సర్దార్ ఖాన్, జాకీర్, అజ్గర్, జహంగీర్, సాబేర్, బాబా, జుబీర్, అజ్హర్, సమీర్, మున్నా, ముక్తార్, అడ్డు, రఫీ, ఖాజా తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాగానే మైనార్టీలకు సముచిత స్థానం కల్పిస్తూ ఈరోజు రాజశేఖర రెడ్డి హయాంలో మైనార్టీ రిజర్వేషన్ సృష్టికర్త షబ్బీర్ అలీ గారికి గుర్తించి ఈరోజు మైనార్టీ, ఎస్సీ, ఎస్టీ శాఖలకు అడ్వైజర్గా ముఖ్యమంత్రి గారు నియమించడాన్ని మేము స్వాగతిస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అలాగే పార్టీ అగ్రనేతలైనటువంటి సోనియా, రాహుల్ గాంధీ గారికి, జాతీయ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారికి గజ్వేల్ కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రాబోయే కాలంలో కూడా తెలంగాణలో మైనార్టీల సంక్షేమానికి షబ్బీర్ అలీ గారు కృషి చేస్తారని తెలియజేస్తున్నాం. గతంలో కూడా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు షబ్బీర్ అలీ గారు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ సృష్టించి ఎంతోమంది యువతకు చదువుకోవటానికి ఉద్యోగ అవకాశాలు కల్పించినటువంటి ఘన నాయకుడు షబ్బీర్ అలీ గారిని టార్గెట్ చేస్తూ గత ప్రభుత్వం ఎంఐఎంతో కుమ్మక్కై షబ్బీర్ అలీ గారిని ఓడగ ఓడగొట్టిన అయినా కానీ పార్టీ గుర్తించి ఆయనకు సముచిత స్థానం కల్పించినందుకు మేము గజ్వేల్ కాంగ్రెస్ పార్టీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.